ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? అంటే రెండే రెండు మాటలు. ఇది నిజమా? ఈ తోట చెట్ల ఫలంలో దేనిని తినకూడదని దేవుడు మీకు చెప్పాడా? అంటే ఇప్పుడు అపవాది యొక్క మనసులో ఏముంది? దుష్టుని యొక్క మనసులో ఏముంది? డైరెక్ట్గా టార్గెట్ ఏంటి? దేని గురించి ప్రస్తావించాలనుకుంటున్నాడు? దేని గురించి చెప్పాలనుకుంటున్నాడు? దేని గురించి వివరించాలనుకుంటున్నాడు? అవ్వకి ఆదాముకి ఉపయోగపడే, అవ్వకి ఆదాముకి సహాయపడే, అవ్వకి ఆదాముకి ఇంకొంచెం హెల్ప్ చేసే దాని గురించి ఆలోచన చేస్తున్నాడా? ఆలోచన చేయట్లేదు. వాడి మనసులో ఏముందంటే అవ్వని ఆదాముని ఇద్దరిని పడగొట్టాలని ఉంది. ఆ పడగొట్టడానికి ఆయుపట్టు ఏంటి? ఈ తోట చెట్ల ఫలములో దేనినైనను తినొద్దన్నాడా దేవుడు? అంటే అది పిచ్చి పిచ్చి మాటలు ఉన్నాయి ఇందులో ఏమైనా? వెర్రి మాటలు ఉన్నాయి ఇందులో ఏమైనా? జోకులు ఉన్నాయి ఇందులో ఏమైనా? పిచ్చిపాటి మాటలు ఉన్నాయి ఇందులో ఏమైనా? మనం ఇద్దరు కలిసి కూర్చుంటే చాలు, అబ్బా ఏం జోకులో, ఎందుకు అనవసరం ఉపయోగం లేని మాటలు మన అన్ని మాట్లాడితే జగన్ గురించి మాట్లాడతాం, చంద్రబాబు గురించి మాట్లాడతాం, మోడీ గురించి మాట్లాడతాం, లేకపోతే ఇంకోటి ఎవడో గురించి మాట్లాడతాం. అసలు మనం మాట్లాడుతున్నప్పుడు చాలాసార్లు రికార్డ్ చేసుకుని చూడండి. ఒక గంట సేపు మీరు ఫోన్ మాట్లాడితే ఆ ఫోన్లోని ఆ గంట సేపు రికార్డ్ చేసుకుని మీరు వినండి. వాడితో చెప్పాలనుకుంది ఒక నిమిషం రెండు నిమిషాలు మాటలే, దాని చుట్టూ అనవసరమైన మాటలు వచ్చేసి యాభై నిమిషాలు అనవసరమైన మాటలు. కమ్యూనికేట్. దేవుణ్ణి నమ్ముకున్న నీ మాటలు చాలా విలువైనవి. ప్రభువును నమ్ముకున్న నీ మాటలు చాలా విలువైనవి. నీ నోటిలో నుంచి ఒక్కొక్క మాటని దేవుడు చూస్తున్నాడు, దేవుడు వాడుకుంటున్నాడు. దేవుడు మన ప్రతి మాట ద్వారా ఈ ప్రపంచంలోని ఈ సమాజంలోని ఒక అద్భుతం చేయాలని కోరుకుంటున్నాడు దేవుడు. మనం సంభాషించేటప్పుడు మన సంభాషణ, మన యొక్క కమ్యూనికేషన్ అనేది దేవుడు మన ద్వారా ఒక అద్భుతం చేయాలనుకుంటున్నాడు. అందుకే అపోస్తులైన పౌలు ప్రభువు నమ్ముకున్న తర్వాత, ఆయన నమ్మిన తర్వాత ఆయన వెళ్తున్న ప్రతి స్థలములోనికి వెళ్తున్నప్పుడు మాట్లాడుతున్న మాటలు అపోస్తుల కార్యాల్లో గ్రంథస్థం చేయబడ్డాయి. ఆ గ్రంథస్థం చేయబడ్డ మాటలు చాలా జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా ఆ మాటలు పరిశీలించండి. ఆయన పదమూడవ అధ్యాయంలో నుంచి తన సువార్త స్టార్ట్ చేశాడు. తొమ్మిదవ అధ్యాయంలో ప్రభువు నమ్ముకున్నాడు, అదే తొమ్మిదవ అధ్యాయంలో సువార్త ప్రారంభించాడు. కానీ పదమూడవ అధ్యాయంలో సంఘము చేత పంపించబడ్డాడు. ఉపవాసం చేసి సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా పౌలు బర్నబా ఇద్దరిని కూడా ప్రభువు పిలిచిన పని కొరకు వారిని ప్రత్యేకపరిచి వారిని సువార్త కొరకు పంపించారు. అలా పంపించినప్పుడు అపోస్తులైన పౌలు కానీ, బర్నబా కానీ, పేతురు కానీ, యోహాను కానీ, యాకోబు కానీ, బైబిల్లో అపోస్తుల కార్యాల్లో ఫిలిప్పు కానీ, స్టెఫను కానీ, ఏ ఒక్క వ్యక్తి యొక్క మాటనైనా మీరు పరిశీలించండి, వారి సంభాషణలోని అనవసరమైనవి లేవు.
అనవసరమైన జోకులు లేవు. ఈ లోక సంబంధమైన ఆ భావజాలంతో కూడిన పదజాలాలు లేవు వారి యొక్క మాటల్లో. చూడండి అపోస్తుల కార్యాలు, అపోస్తులైన పౌలు అలాగన ప్రభువు నమ్ముకున్నాడు, అలాగనే యేసుక్రీస్తుని నమ్ముకున్నాడు, అలాగే యేసునందు విశ్వాసం ఉంచాడు. అలా నమ్మిన వెంటనే తన కళ్ళల్లో నుంచి పొరలు ఊడిపోయిన వెంటనే ఎలాగ తను స్పందించాడో, ఎలాగ మాట్లాడడం ప్రారంభించాడో చూడండి. అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయములోని పంతొమ్మిదవ వచనం మనం చదువుకుంటే ఇలా రాయబడి ఉంది. పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడు ఇతడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకును కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. ఈయనే క్రీస్తు, ఈయనే ప్రభు, ఈయనే మీ కొరకు చనిపోయాడు, ఈయనే మీ పాపాలు క్షమాపణిస్తాడు, ఈయన మూడో దినాన్ని తిరిగి లేచాడు, ఆయన వచ్చినప్పుడు పాపంలో ఉన్న వాళ్ళకందరికి శిక్ష విధిస్తాడు, ఇప్పుడే నమ్ముకోండి ఆయన్ని అని సమాజ మందిరాలలో చేరి యేసే దేవుడని, యేసే క్రీస్తు అని, యేసు ద్వారానే పాప క్షమాపణ ఉందని గొప్ప ప్రకటన ప్రారంభించాడు. ఆయన సంభాషణ యేసుక్రీస్తు గురించి మాత్రమే సంభాషణ. ఈరోజు మనం మనం మాట్లాడుకుంటే మాటలు నాకు కొన్నిసార్లు సిగ్గు అనిపిస్తుంది. ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు గంటసేపు మాట్లాడాను, ఒక్క మాట కూడా ప్రభు గురించి చెప్పలేకపోయానే, ఒక్క మాట గురించి ప్రభు పరిచయం చేయలేకపోయానే, ఒక్క మాట కూడా దేవుని ప్రేమ గురించి మాట్లాడలేకపోయానే. ఒక సేవకుడి కింద ఎక్కువ సమయం ఉండేవాడిని. నాకు జాబ్, ఫ్యాషన్ డిజైనింగ్ జాబ్ చేసుకుంటా నాకు ఉన్న ఖాళీ సమయం అంతా కూడా సేవకుడితోనే ఎక్కువగా తిరిగేవాడిని. అలా తిరగడాన్ని బట్టి సేవ, దానికి సంబంధమైన విధానాలు కొంత అలవాటు చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. అయితే నేను ఆయనలో గమనించింది ఏంటంటే, ఒకసారి టార్చ్ లైట్ కొనడానికి వెళ్ళాం షాప్కి. టార్చ్ లైట్ రకరకాలవన్నీ పెట్టాడు, అన్నీ ఆ షాప్ అతను చూపిస్తున్నాడు. ఇది ఇంత కాస్ట్ సార్, ఇది ఇంత పని చేస్తుంది సార్, దీనికి ఇంత వారంటీ ఉంది సార్ అని అన్నీ చూపిస్తున్నాడు. చూపిస్తా అతను అంటాడు, ఇది కంపెనీ సార్, అసలు ఇది ఫెయిల్యూర్ కాదు, ఇది బాగా పనిచేస్తుంది సార్ అని, చాలా వెలుగు ఎక్కువగా వస్తుంది సార్ ఇది అని చెప్తా ఉన్నాడు. నేను కూడా ఆయన పక్కన నిలబడి చూస్తూ ఉన్నా, వింటా ఉన్నా, రెండే నేను చేసే ఇంకా అందుకని ఇంకేం చేయలేను మనం. అయితే ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నాడు, వెలుగు ఎక్కువ వస్తుందండి ఇది అన్నాడు. చాలా ఎక్కువ వెలుగు వస్తుంది సార్ అన్నాడు. అయితే వెంటనే అన్నాడు ఆయన, మా పాస్టర్ గారు అన్నారు, బైబిల్లోని దేవుడు నేను లోకమునకు వెలుగే ఉన్నాను అన్నాడండి. యేసుక్రీస్తు లోకానికి వెలుగే ఉన్నాడు. ఈ వెలుగు ఒక రోజు ఆగిపోతుంది, ఆ వెలుగు ఆగదు, ఆ వెలుగు మనల్ని కూడా వెలిగిస్తుంది, మన ఆత్మను వెలిగిస్తుందని సువార్త చెప్పేశాడు. నేను స్టన్ అయిపోయాను. దేంట్రా బాబు టార్చ్ లైట్ చేతిలో పెట్టుకుని సువార్త చెప్పేశాడు ఆయన. అంటే మేము ఒక షాప్ దగ్గర ఒక గంట సేపు ఉన్నాం. ఆ గంట సేపు మా సంభాషణలోని టార్చ్ లైట్ కొనడానికి వెళ్ళాం, టార్చ్ లైట్ తీసుకోవడానికి వెళ్ళాం. కానీ ఆ టార్చ్ లైట్ వెనకాల దేవుని యొక్క ప్రేమ మాటలు ఆ షాప్ వాడికి అందించబడ్డాయి. చాలు ఆ మాట ఏదో ఒక రోజు వాడి వాడి మీద నేరస్థాపన చేస్తుంది, వాడిని ఆలోచింపు చేస్తుంది. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది ముఖ్యం కాదు, మాట్లాడుతున్న మాటల్లోని దేవుని కొరకు ఏం ఉపయోగిస్తున్నావు అన్నది చాలా ప్రాముఖ్యం. దేవుడి కొరకు ఏం ఉపయోగిస్తున్నది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ అపవాది దుష్టుడు అంత యుక్తితో ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ తోట చెట్ల ఫలములో దేనినైనా తినవచ్చునా అంటే వాడి టార్గెట్ ఏంటి, వాడి ఆలోచన ఏంటి, వాడు చేయదలిసింది ఏంటి, వాడు జరిగించాలనుకుంది ఏంటి, వాడు నెరవేర్చుకోవాలనుకున్నది ఏంటి, అవన్నీ కూడా ఆ ఒక్క మాటలోనే ని నిగుప్తు అయిపోయి ఉన్నాయి. ఆ అన్నీ ఒక్క మాటలోనే పొందుపరిచేశాడు. వాడికి అంత తెలివి ఉంటే క్రీస్తు పోలికలోనికి వస్తున్న మనకి, క్రీస్తు రక్తంలో కడగబడ్డ మనకి ఇంకెంత తెలివి ఉండాలండి, ఇంకెంత జ్ఞానం ఉండాలి. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు క్రీస్తులో గుప్తమై ఉన్నాయి. గుప్తమై ఉన్న క్రీస్తుని కలిగి ఉన్నాం మనం, గుప్తమై ఉన్న క్రీస్తులో జీవిస్తున్నాం మనం. అలా ఆ ఉన్నతమైన దేవుణ్ణిలో జీవిస్తున్న మన సంభాషణ ఈరోజు మామూలు సంభాషణలాగా, లోకస్తుల సంభాషణలాగా, అక్క ఏం కూర చేసావు, కారం బాగుందే, ఎక్కడి నుంచి తెచ్చావు కారం, ఏ షాపులో తెచ్చావు, ఎంతకిచ్చాడు, పది రూపాయలు తగ్గించాడా, ఐదు రూపాయలు తగ్గించాడా, క్రిస్మస్ వచ్చింది, మొన్న ఒక ఆవిడ వాట్సాప్లో చాట్ చేస్తూ మీకు క్రిస్మస్ షాపింగ్ అయిపోయిందా, క్రిస్మస్ షాపింగ్ అయిపోయిందంటే క్రిస్మస్కి షాపింగ్ ఏముంటుంది? నాకు తెలిసి క్రిస్మస్ షాపింగ్ ఏముండదు. ప్రతిరోజు క్రిస్మస్ షాపింగ్ నాకేమో. అంటే అర్థం ఏంటంటే, నాకు ఎవరైనా బట్టలు పెట్టారనుకోండి, ఆ బట్టలు వెంటనే కుట్టి చేసుకుని వెంటనే వేసుకుంటాను నేను. ఒక పలానా రోజు వేసుకోను నేను. ఈ బట్టలు ఒకరు ఇచ్చారు, ఈ వైట్ డ్రెస్ ఒకరు ఇచ్చారు, మొన్న లాస్ట్ వీక్ కుట్టించుకునే వేసుకున్నా అంతే, ఆదివారం అయిపోయింది. పోయిన ఆదివారం ఈ ఆదివారం ఒక ఫోర్ వీక్స్ వేసుకుంటా ఇదే డ్రెస్. షాపింగ్ ఏముండదు, దాని గురించి పెద్ద ప్రస్తావన లేదు. డిస్కౌంట్ ఎంత, వెరైటీస్ వచ్చినాయా, మోడల్స్ వచ్చినాయా. సంభాషణ ఒక గురి కలిగిందిగా మనం ఉండాలి, చాలా యుక్తి కలిగిందిగా ఉండాలి. మనం ఇతరులతో మాట్లాడుతున్నాం, మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల్లోని ప్రస్తావించవలసినవి ఏంటి, ప్రస్తావించకూడనివి ఏంటి, ఏమి మనం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు, ఆ మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వ్యక్తికి మనం ఏం అందించాలి, ఇవన్నీ ఎరిగిన వాళ్ళంగా ఉండాలి. ఒక అపవాదే ఇలా ఎరిగి ఉంటే మనం ఈ విషయంలో ఇంకెంత ఎక్కువగా ఎరిగి ఉండాలి.